అంటే నా దగ్గర పైసలు లేవా?
నా దగ్గర లేవనుకుంటున్నావు నువ్వు పైసలు?
ఇలా కళ్ళు నిండా తెస్తే బొక్క బొల్ల పడదెంగినావు.
అంటే నేను కళ్ళు తాగి ఊగుతున్నాని నన్ను పిచ్చిపుకొని చేస్తున్నావు నువ్వు.
మంచిగా గౌడు ఇప్పుడే ఎక్కిన పొద్దు పొద్దుగాల ఇప్పటిదాకా తాగినాక మంచిగా తీసుకొస్తే కింద పడదెంగి క్యారెత్తు క్యారెత్తు మళ్ళీ ఇస్తాడా?
ఓ బాబా, ఇలా కళ్ళు ఉందా? నువ్వు నిజం చెప్పా, ఇలా కళ్ళు ఉందా?
అరే ఉంది బాయ్ అన్న, ఇక్కడ గిన్నె కళ్ళు ఉందా లేదా? ఉందా?
ఓ బావా, ఆడవాళ్ళ కనబడుతున్నా నీకు? నువ్వు తాగినావా, నేను తాగినా, నీకెక్కిందా నాకెక్కిందా?
అంటే
నాకే
అంటే నా దగ్గర పైసలు లేవా అబ్బాయి, తీసుకో ఈ పైసలు అన్నీ తీసుకో, మొత్తం తాగు తాగురు మీరు మొత్తం తాగురు, తీసుకురా పళ్ళు మొత్తం అంతా పడదు ఇంకా కళ్ళంతా.
కళ్ళు నేను వాళ్ళకి.
అవును మరి, మరి ఏది గిలాసులలో ఉందా?
నేను వాళ్ళకి వచ్చిందా
లేదు.
అంటే నా దగ్గర లేవనుకుంటున్నా పైసలు?
మరి వరద
ఇగో అటు.
ఈ నా పైసలు నాకేసి ఇదేంది రబ్బాయి నాయన?
ఓ బావా, పైసలు నాయవి, పైసలు నాయి నాయి.
ఏంది
నువ్వు లేవు, నువ్వు లేవు, నువ్వు లేవు.
ఏది పైసలు ఏవి? ఇప్పుడే కేసిగా పైసలు ఏవి?
పైసలు ఎక్కడి? పైసలు ఎక్కడి?
అరే గౌడు గట్లే బాటిల్ కళ్ళు తెచ్చిన పైసలు వేసిగా ఇప్పుడు నా దగ్గర పైసలు లేవని.
పైసలు నీ జేబులో పెట్టుకున్నావు చూసుకో.
ఇదేంది కదా, పైసలు లేవు, పైసలు ఎవడో దొంగతనం చేసిండు.
ఎవడు గీడికి ఎవడు వచ్చిండు? అగో గట్ల ఉరుకుతుండు వాడేనేమనే.
పైసలు, నా పైసలు, నా పైసలు,
అగో వాడే వాడే వాడు. పైసలే వాళ్ళకు వాటిలో వస్తుంది నాకు,
నా పైసలు
నేను కళ్ళు కొట్టుకుంటాను.
మరి పైసలు ఎవడో దొంగతనం చేసిండు.
బా, ఏ ఎవరు చేయలేపో,
ఇప్పుడు ఆ గౌడికి ఎట్లా అంటాలే?
ఏ తెప్పిస్తా అని చెప్పు, నీకు నమ్మడా? ఏ ఊరోనివి
రోజు తాగుతుండు, రోజు అని పెడితే రోజు ఎట్లా ఎట్లా నేర్స్తాడు?
బావా.
ఎవరు తీసుకురు పైసలు అసలు నాకు అర్థమవుతలేదు.
నువ్వు ఇచ్చిపెట్టు కానీ ఇంకో బాటిల్ కళ్ళు తాగుదాం. నీ అక్క నువ్వు ఆపావు, నేనే తాపిస్తుంది ఇక.
తీసుకురా పోయి, నేను పాస్ గాను.
కూర్చో, మంచిగా కూర్చో, నువ్వు మంచిగా కూర్చో.
ఎవడు ఎత్తుకోపోయిండు?
నేను పోతున్నా. ఓ బా, నువ్వు నిమ్మలంగా కూర్చో, పానం నిమ్మలం చేసుకో, పైసలు ఏడికి పోవు, నేను కళ్ళు తెస్తా, నువ్వు నిమ్మలం చేసుకో.
ఓకే ఓకే డన్, ఓకే ఓకే. అయ్యో బిడ్డ, అయ్యో సారీ. ఓకే.
నేను.